వావ్, <laughs> సిమిలి chimili, అబ్బాబాబాబాబా, ఏముంటుందండి, ఏం రుచి అండి. హాయ్ అండి, నేను మీ దాసరే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటానండి. ఏమండి, ఇప్పుడు ముఖ్యంగా మీకు చెప్పవచ్చే విషయం ఏంటంటే ఈ chimili అండి. ఈ chimili వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసా అండి? ఇందులో ఐరన్, calcium, మినరల్, ఈ విటమిన్ అన్నీ సమృద్ధిగా ఉంటాయండి. అంతేకాదండి, ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుందండి ఇందులోను. అలాగే ఈ chimili తినడం వల్ల మనకున్న బ్యాక్ బోన్స్ అంటే నడుము నొప్పులు, ఎన్ని నొప్పులు అటువంటివి ఉండవండి, అన్నీ బాగా తగ్గిపోతాయి. కనుక దయచేసి అందరూ కూడా దీన్ని చిమిలిని చక్కగా వాడండి, తినండి. ఎందుకంటే బెల్లము, నువ్వులు, నువ్వులకి ఎక్కువ పెస్టిసైడ్, ఫెర్టిలైజర్ ఎక్కువ వాడరండి. నీళ్లు కూడా సమృద్ధిగా పెడతారు. కనుక ఎటువంటి కెమికల్ కంటెంట్స్ ఉండవు. అందులో బెల్లం కలిసింది కదా, అసలు అద్భుతంగా నా భూతో నా భవిష్యత్తు. అందుకని ఒకసారి మీ ఎదుర్కొన్న రుచి చూస్తాను తప్పదు. అద్భుతం అండి. అబ్బబ్బబ్బబ్బా, నా భూతో నా భవిష్యత్తు అన్న. అద్భుతం అండి, అద్భుతం. అబ్బబ్బబ్బా, ఏం రుచి అండి, ఏం టేస్ట్ అండి. ఎప్పుడో తిన్న మధుర రుచులండి ఇవి. ప్రతి ఒక్కళ్ళు తినాలండి. కనుక అందరూ తినండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీరు అందరికీ, మీ వీలైనంత మందికి అందరికీ షేర్ చేసి సహాయం చేయండి. నా మాట వినండి.